శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణాధిపతే నమః. jathaka darshini ప్రేక్షకులకు స్వాగతం. చంద్రగ్రహణం భాద్రపద పౌర్ణమి ఆదివారం నాడు రాత్రి 9:57 రాహుగ్రస్త చంద్రగ్రహణం మన భారతదేశంలో ఏర్పడుతున్నది. మకర, కుంభ, మీనరాశి వారికి ఈ గ్రహణం అశుభ ఫలితం. గ్రహశాంతి చేయించుకోవలను. దేవాలయంలో మధ్యాహ్నం 12 గంటలకు నివేదన పెట్టాలి. నివేదన పెట్టిన అనంతరం ద్వారములు మూయాలి. మరుసటి రోజున ఉదయం గణపతి పూజ, పుణ్యావాచనం, పంచగవ్య సంస్కారం చేసి విగ్రహాలకు అభిషేకం చేయాలి. 7వ తారీఖు గ్రహణం రోజున తద్దినం పెట్టేవారు 1:20 లోపల పెట్టుకోవాలి. చంద్రుడకు రాహువుకు జపతర్పణ హోమములు చేయాలి. చంద్రుడకు బియ్యము, రాహువుకు మినుములుతో దానం ఇవ్వాలి. చంద్రప్రతిమ, సర్పప్రతిమ మరియు నేతితో నిండిన కంచు లేదా రాగితో ఉన్న పాత్రతో రాహుగ్రస్త చంద్రగ్రహణం పరిహారార్థమని సంకల్పం చెప్పి దానము ఇవ్వాలి. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.